BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని నేటి నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. ఈ నేపథ్యంలో నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సేవోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో వేలాది మంది యువత స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ రక్తదానం చేశారు. తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సేవా ఉత్సవాల్లో భాగంగా నేటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజుల పాటు వివిధ సేవా కార్యక్రమాలు దేశమంతటా నిర్వహించబడతామని తెలిపారు. ఈ నేపథ్యంలో నేడు శ్రీకాళహస్తిలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని, రక్తదాన శిబిరంలో వేలాది మంది యువత స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం అభినందించదగ్గ విషయం అన్నారు. రక్తదానం యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. ఈ నెల 15 రోజుల పాటు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిష్టానం ఆదేశించిన సేవా కార్యక్రమాలను వారి వారి గ్రామాల్లో, నియోజకవర్గాల దిగ్విజయంగా కొనసాగించాలని వారి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులను కోరారు. కోల ఆనంద్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సామంచి శ్రీనివాసులు, తిరుపతి జిల్లా అధ్యక్షులు.
ఒకసారి ఫోటో తీసుకున్న వాళ్ళు లెక్క చేస్తే వేరే వాళ్ళు తీసుకుంటారు. ఎన్నిసార్లు తీసుకున్నా ఒకరు ఒకరు ఫోటో వస్తుంది. అందరూ ఇచ్చారు ఒప్పుకోలేదు. కడపలో ఉన్నాడు అన్నారు. ఎన్నిసార్లు.
మనము నరేంద్ర మోడీ గారి చొరవలో బాటలో మనం పయనిస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా మన నాయకులు అభినందిస్తున్నాం. ఎందుకో కమిట్మెంట్తో ఒక క్రమబద్ధీకరణగా మీరందరూ కూడా ఏ కార్యక్రమం అటు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మరి పివిఎన్ మాధవ్ గారి ఆదేశాలతో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మనం దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతున్నాం. అందులో భాగంగా ఈ యొక్క సేవా పక్షోత్సవాల్లో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి ఈరోజు రక్తదాన శిబిరాన్ని పూర్తి చేసుకుని వెళ్ళినాక మనకి ఏదైతే రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మన పార్టీ అధ్యక్షులు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఈ 15 రోజుల పాటు మీరు ప్రజలతో మమేకమయ్యి మరి మెడికల్ క్యాంపులు కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, అన్నీ కూడా మనం పూర్తిగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా మనము మరి మరవకుండా మరి అన్ని కార్యక్రమాలు దిగ్విజయం జరిగేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీడియా ప్రతినిధులకి, పత్రికా సోదరులకి ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మరి డాక్టర్స్కి అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అపస్మారక స్థితిలో, అత్యవసర పరిస్థితుల్లో, ప్రాణాంతక పరిస్థితుల్లో ఉన్నటువంటి అనేక మందికి ప్రాణం పోసిన వారవుతారు ఎవరైతే రక్తదాతలు. మరి అలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రతి ఏటా క్రమం తప్పకుండా కేవలం ఇక్కడ వచ్చే వాళ్ళు ఇవ్వడమే కాకుండా అందరికీ మార్గదర్శకంగా నిలిచేందుకు మొట్టమొదటిగా తానే కోల ఆనంద్ గారే రక్తం ఇచ్చి అందరినీ ప్రోత్సహిస్తూ స్ఫూర్తిగా మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి వారి యొక్క సేవా నిరతిని, సేవా భావాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.